ఒకళ్ళిద్దరు కాదు, ఏకంగా నలుగురు ఒంటరి జంటలే టార్గెట్గా దాడులు చేయడం, అందిన కాడికి దోచేయడం, అంతేకాదు అత్యంత కర్కశంగా అమ్మాయిలపై అత్యాచారాలకు తెగబడ్డం. ఇది ఈ ముఠా అసలు నైజం. వీళ్ళిప్పుడు చిక్కారు కాబట్టి సరిపోయింది, లేకుంటే ఇంకెన్ని కుటుంబాల్లో విషాద ఛాయలు నిండేవో అన్నదిప్పుడు ఉత్కంఠ రేపుతోంది.
పశ్చిమ గోదావరి జిల్లాలో మానవ మృగాల దాడి కారణంగా మృతి చెందిన శ్రీధరణి కేసులో ఎన్నో నమ్మలేని నిజాలు వెలుగు చూస్తున్నాయి. ఒకటి రెండు కాదు, పదుల సంఖ్యలో అమ్మాయిలపై నరహంతక ముఠా విరుచుకుపడింది. ఏకాంతంగా గడపటానికి మరింత డీప్ ఫారెస్ట్ లోపలికి వెళ్ళింది శ్రీధరణి నవీన్ జంట. ఇదే వీళ్లు చేసిన నేరమైంది. అత్యంత కిరాతకంగా హత్య చేసింది రాజుగాడి ముఠ. శ్రీధరణి హత్య కేసును సీరియస్గా తీసుకుంది జిల్లా పోలీస్ యంత్రాంగం. నిందితులను మొబైల్ డంపింగ్ టెక్నాలజీ ద్వారా ఒడిసిపట్టింది. అంకమరావు, సోమయ్య, గంగరాజు, నాగరాజు అనే ఈ నలుగురు దండుపాళ్యం సభ్యులను అరెస్టు చేయగలిగింది. శ్రీధరణి హత్య కేసులో నిందితులుగా ఉన్న ఈ నలుగురు చిన్ననాటి నుంచే కరడుగట్టిన నేరగాళ్లుగా ఉన్నారు. పట్టుమని పాతికేళ్లు కూడా లేని వీళ్లు ఎన్నేసి అఘాయిత్యాలకు పాల్పడ్డారో వీళ్లు చిక్కాకగాని తెలియదు. ధరణి కేసులో ఏ వన్ నిందితుడు అంకమరావు అలియాస్ రాజు వయస్సు ఇరవై ఎనిమిదేళ్లే. ఇతడితో పాటు జట్టు కట్టిన ఇతడి బావమరుదులు సోమయ్య వయసు ఇరవై రెండు, గంగరాజు ఇరవై, మాణికల నాగరాజుకు ఇరవై ఏళ్లు. పైకి అమాయకంగా కనిపించే వీళ్లంతా చేసిన నేరాలు ఘోరాలు తెలిస్తే ఎవరైనా సరే హడలిపోవలసిందే. గత రెండేళ్ల నుంచి వీళ్లు ఈ తరహా నేరాలకు తెగబడుతున్నట్లు గుర్తించారు పోలీసులు. అటవీ ప్రాంతాలకు దగ్గరగా ఉండటం, అడవుల్లో తిరిగే పక్షులు జంతువులను వేటాడటం కారణంగా వీళ్లలో మానవతా విలువలు ఉండేవి కావు. జంతువును వేటాడినట్టే మనుషులను కూడా ఇంతే కిరాతకంగా వేటాడటం వీళ్ల నైజం. వెంటాడు, వేటాడు, వికృతానందం పొందు, ఇది వీళ్ల జీవన విధానం. వీళ్లు చూడటానికి అమాయకంగా బక్కపలచగా ఉండటమే కాదు, మరీ చిన్నవాళ్లు కావడం వల్ల కూడా వీళ్ళనెవరూ కనీసం అనుమానించే వాళ్లే కాదు. దానికి తోడు ఇప్పటి వరకు వీళ్ల అరాచకానికి బలైన వాళ్లు కంప్లైంట్ చేసింది బాగా తక్కువ.
వీడికి ఒక్క ఫస్ట్ అఫెన్స్ చేసిన తర్వాత ఎవరు పట్టుకోలేదు. ఇంకొకటి ఆ దాంట్లో కూడా ఫస్ట్ అఫెన్స్లో కూడా ఎవరు చనిపోలేదు, పడిపోయాడు. మళ్ళీ తర్వాత వాళ్ళు పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఎందుకంటే సమాజం కోసం భయపడో లేక ఇంకొక రకంగా సమాజం అర్థం చేసుకుంటుందనేసి ఈ అమ్మాయి అబ్బాయి ఎక్కడ చెప్పకుండా వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడం మూలాన ఇతనికి ధైర్యం పెరిగింది. తర్వాత రెండో అఫెన్స్ చేశాడు.
రెండో అఫెన్స్లో కూడా ఎక్కడ కూడా ఎవరు రిపోర్ట్ చేయలేదు పోలీస్కి. అంటే ఎక్కువగా కూడా ఎక్కడా రిపోర్ట్ చేయకుండా వెళ్ళిపోవడం జరుగుతుంది.
దీంతో వీళ్ళెన్ని అఘాయిత్యాలకు పాల్పడ్డా అవి అక్కడితో పోయేవి. రాను రాను వీళ్లు ఇందులో మజా వెతుక్కోవడం, బాధితులు ఎదురు తిరగడంతో దాడికి తెగబడడం, దీంతో వీళ్ళు నలుగురిని చంపాల్సొచ్చింది. అలా చిక్కారే తప్ప వీళ్లను ఎప్పటి వరకు గుర్తించిన వాళ్లే లేరు. వీళ్లు చూడటానికి అమాయకులు, చిన్నవాళ్లు, పిట్టలను కొట్టుకుని బతికేవాళ్లుగా కనిపిస్తారేమో గాని అత్యంత చాకచక్యంగా వ్యవహరిస్తుంటారు. ఏదైనా ఘటన జరిగితే ఎలాంటి క్లూ దొరకకుండా చూసేవాళ్లు. పల్లెటూళ్లలో ఉంటూ ఆటవిక ప్రాంతాల్లో సంచరిస్తూ పోలీసులకు ఎంతమాత్రం చిక్కకుండా చూసుకునేవాళ్లు. వీళ్ళిప్పుడు శ్రీధరణి హత్య ఘటన తర్వాత చిక్కారు.
ఖచ్చితంగా మనం అన్ని వాళ్ళ రక్తం, వాళ్ళ బ్లడ్ స్టెయిన్ ఎక్కడ పెట్టారు, కత్తి ఎక్కడ పెట్టారు అన్నీ టెక్నికల్గా మేము అన్నీ, ఈవెన్ మేము సెమెన్ కూడా ప్రిజర్వ్ చేశాము. అమ్మాయి బాడీలో నుంచి సెమెన్ కూడా ప్రిజర్వ్ చేసి డిఎన్ఏ ఫింగర్ ప్రింట్కి పంపిస్తున్నాము. అన్నీ కూడా టెక్నికల్గా మేము, ఎందుకంటే పోలీసు వారు మేము అనుకుంటున్నాము ఇటువంటి వాళ్ళు అసలు సమాజంలోని ఉండకూడదు కాబట్టి వీళ్ళని ఖచ్చితంగా అన్ని ప్రూఫ్స్తో మేము, సాక్ష్యాధారాలతో మేము ఖచ్చితంగా ఆనరబుల్ కోర్ట్స్ మీద ఉంచుతాము. అన్నీ ఏ ఎలాంటి ఆధారం వదలము.
కానీ కృష్ణా, ఖమ్మం జిల్లాల్లో ఇలాగే ఆరు నేరాలు చేశారు. సముద్ర తీరాల్లోనూ వీళ్ల అరాచకాలు జరిగాయి. వీటిపై కేసులు నమోదు కాకపోవడంతో మరింతగా రెచ్చిపోయింది ముఠ. ఎవరూ లేని ప్రాంతాల్లోకొచ్చే జంటలపై వీళ్లు కన్నేసినట్టే ఎవ్వరికీ అనుమానం రాదు. అంత గుట్టుగా వ్యవహరిస్తుంటారు. అనూహ్యంగా ఉంటుంది వీళ్ల దాడి. బయటకు చెప్పలేని విధంగా అటాక్ చేస్తారు. అసలు వీళ్ల స్కెచ్చే వేరు. మొదట అబ్బాయిని కొట్టడం, అతడు స్పృహ కోల్పోయిన వెంటనే అమ్మాయిని చేర్చడం, ఆపై వాళ్ల దగ్గర ఉన్న డబ్బు, నగ, ఫోన్ తదితర వస్తువులను చోరీ చేయడం, పరారైపోవడం. జంతువులను వేటాడే టైంలో వేటగాళ్లెంత నిశ్శబ్దంగా ఉంటారో వీళ్లు కూడా సరిగ్గా అలాగే వ్యవహరిస్తారు. శ్రీధరణి హత్యను సీరియస్గా తీసుకున్న పశ్చిమ గోదావరి జిల్లా పోలీసులు వీళ్లను పట్టుకోగలిగారు. కానీ లేకుంటే వీళ్ల వల్ల మరెన్ని కుటుంబాల్లో విషాదం నిండి ఉండేదో.